ఋషి, ముని, యోగి, సాధువు, సన్యాసి మధ్య తేడా ఏంటి? హిందూ మతంలో చాలామంది శంకరాచార్య, ఋషి, ముని, సాధువు, సాధువు, యోగి, సన్యాసి ఒకటే అని అనుకుంటారు. కాని వాస్తవానికి వారందరూ భిన్నంగా ఉంటారు. వారి పని, ఆధ్యాత్మిక జ్ఞానం మరియు జీవనశైలి అన్నీ భిన్నంగా ఉంటాయి. ఋషి, ముని, యోగి, సాధువు, సన్యాసి మధ్య వ్యత్యాసమేంటంటే, మత విశ్వాసాల ప్రకారం భారతదేశంలోని మఠాలను ఆదిశంకరాచార్యులు ప్రారంభించారు. హిందూ తత్వవేత్త, మత నాయకుడిగా ఆయనను జగద్గురు శంకరాచార్యులు అని పిలుస్తారు. ఆయన సనాతన ధర్మాన్ని రక్షించడానికి, ప్రచారం చేయడానికి కృషి చేశారు. దీనిని సాధించడానికి ఆయన తన నలుగురు ప్రధాన శిష్యులకు దేశంలోని నాలుగు దిశలలో మఠాలను స్థాపించే బాధ్యతను అప్పగించారు. ఈ మఠాల అధిపతులను శంకరాచార్యులు అని పిలుస్తారు. వారు సనాతన ధర్మంలో అత్యున్నత స్థానాన్ని కలిగి ఉన్నారు. భారతదేశంలో మొత్తం నలుగురు శంకరాచార్యులు ఉన్నారు. ఋషులు కఠినమైన తపస్సు, ధ్యానం ద్వారా విశ్వసత్యాన్ని, వేదాల మంత్రాలను గ్రహించిన వారిని ఋషులు అంటారు. అందువల్ల ఋషులను మంత్రదృష్టులు అంటే మంత్ర అన్వేషకులు అని కూడా పిలుస్తారు. వారు అనేక రంగాలలో పరిశోధనలు చేస్తారు. ఉదాహరణకు చరక మహర్షి చరక సంహితను రచించారు. పతంజలి మహర్షి యోగసూత్రాలను రచించారు. ప్రతిదీ అణువులనే చిన్న కణాలతో తయారైందని మొదట వివరించిన వ్యక్తి కణద మహర్షి. ఋషులను వారి జ్ఞానం, తపస్సు ఆధారంగా నాలుగు వర్గాలుగా విభజిస్తారు. ఒకటి, రాజర్షి. ప్రజల మధ్య జీవిస్తూ లోతైన జ్ఞానాన్ని పొందే రాజు. ఉదాహరణ జనక మహారాజు. రెండు, మహర్షి. లోతైన జ్ఞానం, తపస్సు ద్వారా అసాధారణ విజయాలు సాధించిన ఋషి. ఉదాహరణ మహర్షి వేదవ్యాసుడు, విశ్వామిత్రుడు. మూడు, బ్రహ్మర్షి. అత్యున్నత స్థాయి ఋషులు. బ్రహ్మర్షి బ్రహ్మ సాక్షాత్కారాన్ని పొందినవారు. నాలుగు, దేవర్షి. మూడు లోకాలలోనూ సంచరించగల ఋషి. ఉదాహరణ దేవర్షి నారద. మునులు. మునులు అంటే లోతైన నిశ్శబ్దం, ధ్యానంలో నిమగ్నమయ్యేవారు. వారు అనవసరమైన వస్తువులు, మాటలకు దూరంగా ఉంటారు. వారి మనస్సులను దేవునితో అనుసంధానించడానికి ప్రయత్నిస్తారు. శాస్త్రాలు ఋషులను మౌనం తపోముని అని వర్ణిస్తాయి. అంటే మౌనం ఋషి యొక్క తపస్సు. యోగులు. యోగాభ్యాసం ద్వారా ఆత్మ, దైవంతో ఐక్యతను సాధించే వ్యక్తి యోగి. యోగి జీవితం సమతుల్యత, సాధన, క్రమశిక్షణను కలిగి ఉంటాడు. అతను తన మనస్సు, శరీరం మరియు ఆత్మపై నియంత్రణను కలిగి ఉంటాడు. సాధువు. సాధువు అంటే ప్రాపంచిక కోరికలను త్యజించి సేవ, మతం, భక్తి మార్గాన్ని స్వీకరించినవారు. సత్యాన్ని, దేవుణ్ణి ప్రత్యక్షంగా అనుభవించి దానిని ప్రేమ, భక్తి రూపంలో సమాజానికి వ్యాప్తి చేసిన వ్యక్తిని సాధువు అంటాడు. సన్యాసి. సన్యాసి అంటే కుటుంబం, సంపద, పదవిని త్యజించిన వ్యక్తి. వారు భిక్షాటన చేయడం ద్వారా జీవనోపాధి పొందుతారు. తపస్సు మరియు ధ్యానంలో మునిగి ఉంటారు.